ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని ఆ వ్యోమము మొత్తము వ్యాపించి ఉన్నటువంటి గురు పరంపరకు నమస్కారం చేసుకుంటూ గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు మనకు అగ్ని మహాపురాణము నుంచి సేకరించి ఇచ్చినటువంటి ఈ గోమతి విద్యను అభ్యసిద్దాము. బ్రాహ్మణాశ్చైవ గావశ్చ కులమేకం ద్విధాకృతం ఏకత్ర మంత్రాస్తిష్టంతి హవిరేకత్ర తిష్టతి. ఇది చాలా ముఖ్యమైనటువంటి శ్లోకము. మనకు స్వస్తి వాక్యముల్లో కూడా మనకు ఉంటుంది. గోబ్రాహ్మణ హితాయ చ అని అంటారు. స్వామి, ఇది ఏదో ఒక కులమునకు మాత్రమే చెప్పినట్టుగా ఉందే బ్రాహ్మణులకు అని అంటే, ఇక్కడ ఉన్నటువంటి అర్థమును మనము తెలుసుకోవాలి. ఒకటి హవిస్సులు, మంత్రములు, ఇవి రెండు ఒకే దానిలో కాకుండా బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే ఇద్దరికి ఇచ్చాడు. హవిస్సులు గోవుకు ఇచ్చాడు, మంత్రములు బ్రాహ్మణులకు ఇచ్చాడు. ఆ మంత్రములు ఈ బ్రాహ్మణులు స్మరిస్తూ ఈ నేతిని అభిషేకము అగ్నిలో వారు హవిస్సులుగా ఇవ్వడం వల్ల దేవతలకు చెందుతుంది. సృష్టి మొత్తానికి కూడా కారణమైనటువంటి నిర్వహణ చేస్తున్నటువంటి దేవతలకు ముఖ్యమైనటువంటి అమృతాన్ని ఈ హవిస్సులు, మంత్రములు. కనుక ఏవి ముఖ్యము అని చెప్పనంటే ఆవులు, బ్రాహ్మణులు. వీరిద్దరూ ఉన్నారు సద్బ్రాహ్మణులు. ఎవరైతే తమ స్వాధ్యాయనాన్ని చేస్తూ ఉంటారో, తాము పుట్టినటువంటి వేద వర్గములో ముందుగా దాన్ని చదువుకొని, శ్రీవత్స సగోత్రీకులు తైత్తిరీయోపనిషత్తు వారికి ఉన్నటువంటిది. ఆ తైత్తిరీయోపనిషత్తు ఉన్నటువంటి ఋగ్, యజుస్, సామ, అథర్వణ వేదాలు అన్నీ అందరూ చదవరు. ముందుగా వారు ఏ వేదమునకు చెందినటువంటి వంశములో పుట్టారో దాన్ని.
కృష్ణ యజుర్వేదము ఉన్నది. అందులో శ్రీవత్స సగోత్రీకులు పుట్టినప్పుడు ముందు కృష్ణ యజుర్వేదాన్ని వారు చదువుకోవాలి. ఆ తర్వాత వారు చదువుకోగలిగితే వారు మరొక వేదాన్ని చదువుకోవచ్చు. అప్పుడు వాళ్ళు ద్వివేది అవుతారు. ఆ తర్వాత మరొక వేదాన్ని చదువుకోగలిగితే త్రివేది అవుతారు. ఆ తర్వాత ఇంకొక వేదాన్ని కూడా చదువుకుంటే చతుర్వేది అవుతారు. అంటే ఈ మంత్రములను గురువు ఈ వేద మంత్రములు అన్నీ కూడా పుస్తకాల్లోనూ లండన్ లైబ్రరీలోనూ ఉంటే అవి ఒక పక్కనే ఉన్నటువంటి ఒక నవలకి దానికి తేడా ఏం లేదు. వేద మంత్రములు అనేటువంటిది గురు వాక్యము ద్వారా మన చెవుల ద్వారా మాత్రమే అది ఒకరి నుంచి ఇంకొకరికి వెళ్ళేది. ఈ సామాజిక మాధ్యమాల్లోనూ లేకపోతే ఇంకో దాంట్లోనూ లైబ్రరీల్లోనూ పుస్తకాల్లోనూ ఉంది కదా అని చదివేసేసి ఇంకొకటి చేసి మనం చేసినందువల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. గురువు నోటి ద్వారా వచ్చినటువంటి మంత్రాన్ని మన చెవి ద్వారా కనుకనే దాన్ని శృతులు అని అంటారు. శృతి అని అంటే చెవి, వినటము ద్వారా వచ్చేటువంటిది మాత్రమే మంత్రము. ఈ మంత్రములు ఈ ఎవరైతే స్వ అధ్యయనము చేశారో వారికి. మరి ఎవరయ్యా వీరు అని చెప్పానంటే అదిగో అరుంధతేయులు అని చెప్పుకునేటువంటి వారిని వివాహం చేసుకున్న వశిష్ఠుడు బ్రాహ్మణుడే, వాల్మీకి బ్రాహ్మణుడే, అందరూ బ్రాహ్మణులే. ఎవరైతే ఆ పరబ్రహ్మాన్ని బ్రహ్మజ్ఞానం కలిగి ఉన్నారో వారు బ్రహ్మజ్ఞానాన్ని కలిగి ఆ బ్రహ్మజ్ఞానాన్ని అనుభవంలోనికి తెచ్చుకున్న బ్రాహ్మణులు, ఆవులు, ఇవి రెండూ కూడా ఒకటే కులం. అవి రెండూ సమానమైనటువంటి కులములకు చెందినవి. కనుక ఇక్కడ ఎందుకని ఇవి రెండూ ప్రధానము సృష్టికి అని చెప్పనంటే ఈ బ్రాహ్మణుల దగ్గర ఉన్నటువంటి మంత్రములు, ఆవుల దగ్గర ఉన్నటువంటి నెయ్యి అనండి హవిస్సులు అనేటువంటి ఈ రెండింటి మీద సృష్టి ఆధారపడి ఉన్నది. ఇది ముఖ్యమైనటువంటిది. సృష్టి రహస్యము ఇందులో ఉన్నది. ఆ బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించి ఒకటి మంత్రములు వారికి, హవిస్సులు గోవుకు ఇచ్చి సృష్టించాడు. దీనితోటి ఈ సమస్త సృష్టి ఆధారపడి ఉన్నది.
ఇది తెలుసుకొని గోవులను, బ్రాహ్మణులను మనము పూజించమని ఇందులో ఉన్నది. బ్రహ్మజ్ఞానాన్ని పొంది మనము ఆ పరమేశ్వరుని చేరడానికి ప్రయత్నించేవారు. పరమేశ్వర స్వరూపంగా ఆయన అనుజ్ఞతోటి గోవులుగా పుట్టినటువంటి ఆవులు. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.